హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తమ్నేల్ చూసేశారు కదండి. నేను మొన్న తిరుపతి వెళ్ళాను అని చెప్పాను కదా, నేను ఈ పని మీదనే తిరుపతికి అయితే వెళ్ళానండి. ఎందుకు అని అంటే నేను ఖజానాలో gold chit అయితే కట్టి ఉన్నాను అనమాట. అది క్లోజ్ అయిపోయింది, అంటే కంప్లీట్ అయిపోయింది. అందువల్ల అది క్లోజ్ చేసుకొని తీసుకురావాలి అనే ఉద్దేశంతో తిరుపతికి అయితే వెళ్ళాను. అంటే ఇంకా వేరే పనులు కూడా ఉండే, అందువల్ల నేను తిరుపతికి వెళ్ళాల్సి వచ్చింది. మేము కడపలో కూడా తీసుకోవచ్చు, అంటే మనం స్కీమ్ ఎక్కడ కట్టినా కూడా మళ్ళీ మనం ఖజానా షోరూమ్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఎక్కడైనా సరే మనకు అవైలబుల్లో ఉండే షాప్స్లో అయితే మనం తీసుకోవచ్చు. కానీ నాకు తిరుపతిలో ఇంకా నేను చెప్పాను కదా, నా ఫ్రెండ్ని కలస కలవాలి, తర్వాత ఇంకా వేరే వేరే కొన్ని పనులు ఉండడం వల్ల నేను తిరుపతికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. తిరుపతి షోరూమ్ లో అయితే అసలు చాలా చాలా number of varieties, number of designs అయితే ఉన్నాయండి. వీళ్ళు నా కోసం అని చెప్పి, ఇదే మన కోసం, మన వ్యూవర్స్ కోసం మన ఇవన్నీ కూడా వాళ్ళు చైన్స్ అన్ని కూడా తీసి వీడియో కోసం అయితే పెట్టారండి. నేను చెప్పాను అనమాట ఇట్లా యూట్యూబ్ లో పెట్టడం కోసం అని చెప్పి, అందువల్ల ఇవన్నీ డిజైన్స్ అయితే చూపిస్తున్నారు. ఇక స్కీమ్ గురించి ఈ అబ్బాయి చెప్తారు, ఒకసారి వినండి మీరు.
నమస్తే మేడం, నా పేరు తిరుమలేష్ మేడం. నా దగ్గర వచ్చేసి ఖజానా గోల్డ్ ఫ్లెక్సీ ఉంది మేడం. అంటే ఇది మంత్లీ స్కీమ్స్ కట్టేది మనము. ఇప్పుడు వచ్చేసి మనము సపోజ్ ఒక ఐదు వేలు కట్టామనుకోండి, ఈరోజు రేట్ ప్రకారం మనకు గోల్డ్ లాక్ అయిపోతుంది, అమౌంట్ లాక్ అయిపోతుంది. మనకి ఇది వచ్చేసి వన్ టు థర్టీ ఫస్ట్ ఎప్పుడైనా పే చేసుకోవచ్చు మనకి. ఇన్ కేస్ మధ్యలో ఒక మంత్ స్కిప్ అయితే టూ మంత్స్ కలిపి కట్టించుకుంటారు మనకి. దీనికి మనకి ట్యాక్స్ అంటే ఏం పడదు. ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత మనకి పదకొండు గ్రాముల ఒక మిల్లీ గోల్డ్ వస్తుంది, యాభై వేలు అమౌంట్ వస్తుంది మేడం. మనకు వచ్చిన గ్రామ్స్ వరకు ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగు అనేది పడదు మనకి గోల్డ్లో. అలాగే మీరు డైమండ్లో చూసుకుంటే డైమండ్ మీద ట్వంటీ పర్సెంట్, మనకి మేకింగ్ మీద ట్వంటీ పర్సెంట్. అలాగే సిల్వర్ చూసుకుంటే సిల్వర్లో మనకి తరుగు మీద ఫిఫ్టీ పర్సెంట్, మనకి మేకింగ్ మీద ఫిఫ్టీ పర్సెంట్ మనకి. మనది వచ్చేసి మనకి లెవెన్ మంత్స్ మేడం ప్లాన్ మంది ఇది. అది అలాగే మన ఖజానా యాప్ ఉంటుంది, ఖజానా యాప్ ఎక్కిస్తాం మనం మొబైల్లో కట్టుకోవచ్చు. మనం మంత్లీ ఫస్ట్ పేమెంట్ ఇక్కడ కడతాం, నెక్స్ట్ మనం మొబైల్లో కట్టుకోవచ్చు మనకి. ఇది వచ్చేసి మనకి మినిమం సెవెన్ మంత్స్ కట్టుకుంటే మనకి ఇది సిక్స్టీ పర్సెంటేజ్ బెనిఫిట్ అనేది వస్తుంది. నైన్ మంత్స్ కట్టుకుంటే ఎయిటీ పర్సెంట్, టెన్ మంత్స్ కట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్. లెవెన్త్ మంత్లో మీరు ఈరోజు లాస్ట్ పేమెంట్ చేసి ఈరోజు మీరు పర్చేస్ చేసి తీసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి థౌజండ్ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది మనకి. మనది వచ్చేసి ఖజానా ఫ్లెక్సీ మేడం. అంటే కస్టమర్కి మీకు ఫ్లెక్సిబుల్గా ఉండేది ఖజానా ఫ్లెక్సీ. మీకు స్కీమ్ అయిపోయింది ఇక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎన్ని ఖజానా ఎక్కడైనా తీసుకోవచ్చు మన బ్రాంచెస్లో, ఏపీలో ఎక్కడైనా పాన్ ఇండియాలో ఎక్కడైనా తీసుకోవచ్చు మీరు బ్రాంచెస్లో మన అలా. ఇంకోటి వచ్చేసి డిపాజిట్ మనది. ఒకేసారి డిపాజిట్ చేస్తే ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత మనకి తరుగు లేకుండా తీసుకోవచ్చు మనకి. ఈరోజు రేట్ ప్రకారం లాక్ చేస్తాము, మన గ్రామ్స్ లాక్ చేస్తాం మేడం. ఆఫ్టర్ లెవెన్ మంత్స్ తర్వాత మనకి ఎన్ని గ్రామ్స్ వస్తాయి అన్ని గ్రామ్స్ వరకు మనకి ఈ రేట్ వస్తుంది. అలా మేడం. మీకు ఇంకా ఎక్స్ట్రా తీసుకున్నాను సపోజ్ రిమైనింగ్ గ్రామ్స్కి ఆరో రేట్ పడుతుంది మనకి. అది డిపాజిట్. ఇది వచ్చేసి మంత్లీ ఫ్లెక్సీ. ఇది
ఇప్పుడు శ్రావణ మాసంలో ఏమైనా ఆఫర్స్, ఎక్స్ట్రా ఆఫర్స్ ఉన్నాయా?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి ఒక గ్రామ్ మీద up to two seventy five rupees madam. సిల్వర్లో వచ్చేసి మనకి తరుగు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్. అలాగే మన డైమండ్లో చూసుకుంటే డైమండ్ మీద ట్వంటీ పర్సెంట్, మేకింగ్ మీద ట్వంటీ పర్సెంట్ మనకి ఆఫర్ ఉంది మేడం ప్రజెంట్. అలా బెస్ట్ ఆఫర్స్ మనకి రన్ అవుతుంది మేడం ప్రజెంట్.
అదే అండి స్కీమ్ గురించి అయితే నాకు తెలిసి ఇప్పటి కాలంలో చాలా మంది ఈ స్కీమ్స్ గురించి అయితే చాలా తెలిసే ఉంటాయి. ఆ మళ్ళీ అంటే తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ అబ్బాయితో ఇలా చెప్పించాను అనమాట. నేను ఆల్రెడీ కట్టేశాను కదా, ఇది విజయ నేను ఇద్దరము వెళ్ళి ఉన్నాను అనమాట. నా ఫ్రెండ్ అని చెప్పి ఆల్రెడీ ఒక షార్ట్స్ లో నేను చూపించాను కదండి. ఆ వెళ్ళి ఉన్నాను. ఇంక ఇక్కడ నేను వేసుకునేటువంటి చైన్స్ అయితే అంటే ఇప్పుడు నేను కట్టినటువంటి డబ్బుకి నాకు ఇరవై గ్రాములు అయితే అక్కడ గోల్డ్ ఉందన్నమాట. ఆ కానీ నేను అందుకని అంతవరకే చూద్దామా అని నేను ఇలా ఫస్ట్ అయితే ట్రయల్ అయితే చేస్తూ ఉన్నాను. అన్ని చైన్స్ అయితే ఇప్పుడు ఇది నేను వేసుకున్నటువంటి చైన్ అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ చైన్ అయితే నైన్టీన్ గ్రామ్స్ ఉందన్నమాట. ఇది తీసుకొని ఉండుంటే నాకు అసలు ఇంకేం డబ్బులు కూడా ఏం పడి ఉండదు. ఆ నేను హ్యాపీగా నేను కట్టిన దానికి తీసుకొని వచ్చేదాన్ని. కానీ ఆ నేను ఏమి ఆలోచించానంటే ఇలా మనము ఇంత కట్టాము, ఎలాగో పనిలో పని ఆ ఇంకొంచెం పెద్ద చైన్ అయితే తీసుకుందాము, ఎందుకంటే నెక్ చైన్ అనేటివి ఇంకా ఉంటాయి కదా మన దగ్గర. అన్ని నెక్ చైన్స్ అయితే మనం ఆ అంతగా అన్ని ఒకేలాగా ఉంటే బాగుండవు కాబట్టి కొంచెం లాంగ్ చైన్ అయితే తీసుకుందాము అని చెప్పి ఇదిగో చూడండి ఫైనల్ గా నేనైతే ఇక్కడ నేను వేసుకుని ఉన్నాను. ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక చైన్ వేసుకుని ఉన్నాను చూడండి, నా మెడలో ఉన్నటువంటి చైన్. ఆ చైన్ అయితే నేను ఇప్పుడు వేస్తూ ఉంది కదా నాకు విజయ, ఈ చైన్ అయితే నేను తీసుకున్నానండి. ఇది థర్టీ వన్ గ్రామ్స్ అయితే ఉందన్నమాట. నా నేను కట్టినటువంటి డబ్బుకి ఇంకా నేను ఒక వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అయితే ఎగేసి కట్టాల్సి వచ్చిందనమాట. అయినా పర్వాలేదు, ఎందుకు అని అంటే మన దగ్గర డబ్బులు ఉంటే ఎలాగూ ఎట్లయినా సరే అది ఖర్చు అయిపోద్ది. అలాగని ఒక్కసారిగా లక్షల లక్షలు పెట్టి మనం పెద్ద పెద్ద చైన్స్ అయితే కొనలేం కదండి. అందులో ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకు అసలు ఎలా ఎంత సేవింగ్ చేస్తే గానీ మనం ఒక చైన్ అయితే కొనలేము, అలాంటి పరిస్థితి అన్నమాట. ఇలా అనుకోండి, ఇలా స్కీమ్ అయితే అసలు ఆ కట్టేది తెలియదు, మనం సేవింగ్ చేసేది తెలియదు. Five thousand, ten thousand, fifteen thousand అలాంటి ఇక్కడ థౌజండ్ నుంచి కూడా ఇక్కడ మనకి స్కీమ్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అయితే కట్టాను అనమాట. ఆ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది మనం ఎలా ఖర్చు పెడతామో కూడా తెలియదు అనమాట మంత్ లో. కాబట్టి అలా ఖర్చు పెట్టేదానికంటే కూడా ఇలా కట్టి ఇలా మనకు కావలసినటువంటి నగలైతే మనం తీసుకోవచ్చు కదండి. ఒక్కసారిగా మనం కొనలేకపోయినా కూడా ఇలా కట్టడం వలన మనకి ఇదైతే చాలా బెనిఫిట్ ఉంది. నాకు ఆ ఈ చైన్ నేను ఇలా స్కీమ్ కట్టి చైన్ కొనడం వలన దాదాపుగా పదహారు పదిహేడు వేలు అయితే నాకు ఆ కలిసి వచ్చింది అనమాట, నాకు మిగిలినట్టే. ఇక్కడ చూడండి, ఇక్కడ డైమండ్స్ కూడా చాలా వెరైటీస్ డైమండ్స్ అయితే ఉన్నాయండి. ఈ రోజు నేను వెళ్ళిన రోజు అయితే డైమండ్స్ మీద కూడా ఆఫర్ ఉంది. శ్రావణ మాసంలో డైమండ్స్ మీద కూడా ఆఫర్ ఏదో ఉందంట. ఇక్కడ నేను వేసుకున్నటువంటిది అయితే డైమండ్ నెక్లెస్ అన్నమాట. ఆ కానీ ఆ ఒకసారి మీకు చూపిద్దాం. అదైతే వన్ ట్వంటీనే అనమాట అయింది. దాని కాస్ట్ అయితే one twenty one lakh twenty థౌసండే పడుతూ ఉందని చెప్పారు. అది కూడా తీసుకుందామని ట్రై చేశాను, కానీ మళ్ళా వద్దులే అని అదే చెప్పాను కదా, నెక్ చైన్ అనేది వద్దు, ఇంకొకసారి మనం తీసుకుందాం ఇది అని చెప్పి వచ్చేసాను. అంతేకాదు నా స్కీమ్ అయిపోయింది కదండి, అయినా కూడా మళ్ళా ఇక్కడ ఈ అబ్బాయి తిరుమలేష్ అనమాట, ఇక్కడ ఖజానా తిరుపతి ఖజానా షోరూమ్ లో వర్కర్ అనమాట ఈ అబ్బాయి.
ఆ చూడండి, ఈ అబ్బాయి మాకు మళ్ళా నెక్స్ట్ సెకండ్ మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ స్కీమ్ కట్టడానికి అయితే అక్కడ అన్ని కూడా మళ్ళీ కొద్దిగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. మేము మళ్ళా నేను మళ్ళా టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ అని చెప్పి టూ స్కీమ్స్ అయితే నేను కట్టేసి వచ్చానండి. ఇదైతే నాకు చాలా బెనిఫిట్ అనిపించింది అనమాట. ఎందుకు అని అంటే మనం కట్టినటువంటి డబ్బులకి ఇప్పుడు రేట్లు ఏమైతూ ఉందంటే ఒక రోజు పెరుగుతూ ఉంది, ఒక రోజు తగ్గిపోతూ ఉంటున్నాయి. ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉందండి ప్రజెంట్ గోల్డ్ అయితే. కాబట్టి ఇలా మనం కట్టి పెట్టేసామనుకోండి, మనం డబ్బులు కడుతూ ఉండగా ఆ మనకి గోల్డ్ అనేది గ్రామ్స్ అనేటివి లాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం ఎప్పుడు ఏ మనము రేట్ మంత్ లో ఒక ఫస్ట్ నుంచి థర్టీ వరకు ఎప్పుడైనా సరే మనం కట్టుకోవచ్చు. కాబట్టి ఏ రోజు తగ్గుతుంది తగ్గి ఉంది అని అంటే ఆ రోజు మనం కట్టేసామనుకంటే అనుకుంటే మనకు కొంచెం ఎక్కువ గ్రామ్స్ అయితే యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ మొత్తానికైతే నేను మళ్ళీ గ్రామ్ ఇలా స్కీమ్ అయితే కట్టేసి వచ్చాను. నెక్స్ట్ మళ్ళీ నేను ఏం తీసుకుంటాను కూడా నేను మీకు ఖచ్చితంగా చూపిస్తామండి. అయితే బంగారంగళ్ళలోకి కానీ బట్టలంగళ్ళలోకి కానీ మనం వెళ్ళామంటే బయటికి రావడం అనేది చాలా కష్టం. అందుకే మగవాళ్ళు ఎవరు కూడా మనతో రావడానికి అస్సలు షాపింగ్ కంటే భయపడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం కదా. ఫైనల్ గా ఇంకా నేను నాకే కాదు, నాకు చైన్ తో పాటు గంగా కూడా ఒక త్రీ గ్రామ్స్ లో నాకు ఏదైనా సరే హ్యాంగింగ్స్ తీసుకురండి మేడం అంటే అవి కూడా తనకు ఒక హ్యాంగింగ్స్ తీసుకున్నాను. మా పాపకు ఒక చిన్న స్టడ్స్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తానికి తీసేసుకొని హ్యాపీగా ఇంటికైతే వచ్చేసామండి. నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.